హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి Guntur మంగళగిరి రోడ్లో ఉంటుంది, వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్లో 3వ నెంబర్ షాప్ అండి శ్రీలక్ష్మి శారీస్. మాదే ఇంకో షాప్ కూడా ఉంది, అది వచ్చేసి శ్రీలక్ష్మి రెడీమేడ్స్ 14వ నెంబరు. మా మొత్తం రెండు షాపులు ఉంటాయండి. రెండు షాపులు కూడా ఏంటంటే మనకి సిటీ మార్కెట్కి రెండు గేట్లు అనేవి ఉంటాయండి. ఇంగ్లీష్లో ఎటువైపు అయితే సిటీ మార్కెట్ అని ఉంటుందో అదే వైపు స్టార్టింగ్లో 3వ నెంబర్ షాపు. మనకి 3వ నెంబర్ షాపు ఏ వైపు అయితే ఉంటుందో కొంచెం ముందుకెళ్తే 14వ నెంబర్ షాపు శ్రీలక్ష్మి రెడీమేడ్స్ కూడా మనకి అక్కడే ఉంటుందండి.
రెడీమేడ్స్. ఓకే.
మన ఏంటంటే ఈ రోజు చూపించే కలెక్షన్ వచ్చేసి శ్రీలక్ష్మి శారీస్ లో శారీస్ కలెక్షన్. మనకి ఏంటంటే ఇప్పుడు అన్ని కూడా ఏంటంటే గుడి ప్రతిష్టలని, పెట్టుబడి బేరాలు, పెట్టుబడికి పెళ్లిళ్ళ సీజను, పెట్టుబడి శారీస్ అనేవి చాలా మంది అడుగుతున్నారు.
పెళ్ళిళ్ళ సీజన్కి. ఓకే అక్క.
అందువల్ల ఏంటంటే పెట్టుబడి శారీస్ లో కూడా నేను కొన్ని డిజైన్స్ అనేవి చూపిస్తున్నాను. ఇంకా ఫుల్ స్టాక్ అనేది మన దగ్గర ఉంది.
ఓకే.
ఇప్పుడు చూపించే ఐటమ్ వచ్చేసి ఇది మనకి షిఫాన్ జార్జెట్ వస్తుంది తులసి. షిఫాన్ జార్జెట్ వచ్చేసి చాలా హెవీ ఫ్యాబ్రిక్ వస్తుంది.
ఓకే.
మనకి 630 కటింగ్ వస్తుంది. శారీ విత్ బ్లౌజ్ అనేది వస్తుంది. మనకి ఇలాగ బండిల్స్ వైజ్ గా వస్తాయి.
Okay. Okay.
ప్రతి బండిల్లో కూడా చూసుకుంటే మనకి ఏంటంటే ఒక్కొక్క కలర్ కి వచ్చేసి ఇలాగ మూడు మూడు పీసులు చొప్పున మనకి సెట్ కి వచ్చేసి ఇలా 8 కలర్స్, ఇలా ఏంటంటే different colour chart, different designs అనేవి చాలా వస్తాయి.
Okay. Okay. 8 కలర్స్ వస్తాయి. ఓకే. ఓకే.
మనకి ఏంటంటే ఇదిగో ఇలా ఫ్లోరల్ డిజైన్స్ వస్తాయి.
అన్ని కూడా మనకి డిఫరెంట్ మోడల్స్ అయితే ఉంటాయి అన్నమాట.
అవును,
ఫ్లవర్ డిజైన్, ఇట్లా మనకి geometrical design, bandhani design style, ఇట్లా మనకి వచ్చరికి ట్రయాంగిల్ షేప్ స్టైల్ ఇలా అయితే వస్తాయి అనమాట. ప్రతి డిజైన్ కి కూడాను ఎన్ని కలర్స్ అక్క మనకి?
మనకి ఇలాగ 8 కలర్ చార్ట్ వస్తుంది.
8 కలర్ చార్ట్ అనమాట.
నేను ఒక చార్ట్ చూపిస్తున్నాను చూడు.
ఓకే. ఓకే. గ్రీన్ కలరు, కనకాంబరం కలరు, అలానే మనకు వచ్చరికి orange colour and red colour, and మనకు వచ్చరికి వైలెట్ కలరు, అండ్ మనకి స్కై బ్లూ కలరు, ఇంకా Rama green colour.
మనకి Rama green, pink, మనకి ఇలాగా 8 కలర్ చార్ట్ వస్తుంది.
Okay, pink colour. Okay, 8 colour chart వస్తుంది.
8 కలర్ చార్ట్ వస్తుంది. మనకి ఫ్యాబ్రిక్ కూడా చూసుకుంటే చూడు తులసి, క్లాత్ అనేది చాలా మెత్తగా ఉంటది.
అవును, and full washable also.
Full washable item. పెట్టుబడులకు కానీ దేనికైనా సరే, డైలీ యూజ్ పర్పస్ కానీ మనకి ఏంటంటే చాలా హెవీ క్వాలిటీ వస్తుంది. 630 కటింగ్, శారీ విత్ బ్లౌజ్.
Okay అక్క.
మనకి ఏంటంటే బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుంది, హెవీ క్వాలిటీ వస్తుంది.
ఓకే.
ఈ ఐటమ్ వచ్చేసి బయట అంతా కూడా ఏంటంటే 230, 250 అమ్ముతున్నారు తులసి. కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో వచ్చేసి 199 రూపాయలు తులసి, 199 ఓన్లీ.
199. Okay.
ఏంటంటే ఇలా బండిల్ వైజ్ గా తీసుకోవాలా అన్న డౌట్ రావచ్చు. ఇలా బండిల్ వైజ్ అని ఏం లేదు.
ఎస్.
మీకు ఏ బండిల్లోనైనా సరే బండిల్ కు 4 4 అలా తీసుకున్నారు అంటే మాత్రం మీకు ఐటమ్ కలిసి.
ఓకే, ఎందుకంటే మనకి 8 కలర్స్ కాబట్టి దాంట్లో ఆఫ్ అయినా తీసుకున్న ఐటమ్ అనేది మిక్స్ అయ్యిద్ది కాబట్టి.
అవును, మనం ఇచ్చే ప్రైస్ కూడా ఏంటంటే చూసుకుంటే పక్కా హోల్సేల్ ప్రైస్.
ఓకే అక్క.
ప్లస్ ఏంటంటే ఇన్ని తీసుకోవాలన్న రూల్ ఏం లేదు. మీకు 5 కావాలంటే 5 తీసుకోండి, 10 కావాలంటే 10 తీసుకోండి, 20 కావాలంటే 20
10 తీసుకోవచ్చు. యాజ్ యూజువల్ ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు.
అన్ని ఇస్తాము.
ఓకే అక్క.
ప్రైస్ చూసుకుంటే మనం వీడియోలో ఏ ప్రైస్ అయితే పెడతామో అదే ప్రైస్ అనేది ఇస్తాం.
199 రూపీస్ అండి. ఎన్ని డిజైన్స్ అయినా ఉంటాయన్నమాట. మరొక ఐటమ్ అయితే చూద్దాం.
ఇప్పుడు చూపిస్తున్న ఐటమ్ కూడా వచ్చేసి మనకి వాషబుల్ శారీసే. వదినమ్మ శారీస్, సమోసా శారీస్, రోల్ శారీస్ అంటారు.
ఓకే
వాటిల్లోనే మనం ఇంతకు ముందు చాలా వీడియోస్ లో అనేది పెట్టాము. కాకపోతే ఈ డిజైన్స్ అనేవి ఇంతవరకు తేలేదు. మనకి మార్కెట్ లో కూడా రాన్ డిజైన్స్, కొత్త డిజైన్స్ అన్నమాట.
ఓకే అక్క.
మనకి ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి హెవీ జార్జెట్ వస్తుంది. హెవీ జార్జెట్ వచ్చేసి మనకి ప్రతి శారీకి కూడా ఏంటంటే ఆర్కా బార్డర్ అనేది ప్రతి శారీకి కూడా ఇట్లా ఆర్కా బార్డర్ అనేది వస్తుంది.
ఆర్కా బార్డర్. ఆల్మోస్ట్ మన కస్టమర్స్ కి అలవాటు అయిపోయింది, ఎందుకంటే ఈ ఐటమ్ అనేది మన దగ్గర రెగ్యులర్ గా దొరికిద్ది, డిజైన్స్ అన్ని కూడా కొత్తవి వస్తాయి కాబట్టి అని చెప్పి.
అవును
సో ఇప్పుడు కూడా సేమ్ యాజ్ యూజువల్ గా కొత్త డిజైన్సే వచ్చేసాయి అనమాట. సో ఇవన్నీ కూడా మనకి పర్ఫెక్ట్ కటింగ్ ఉంటుంది కదక్క.
అవును, 630 కటింగ్ వస్తుంది. మనకు అన్ని ఏంటంటే సెట్ కి 4 కలర్స్ లాగా ఇలా చక్కగా బ్యాగ్ ప్యాకింగ్ లో అనేది మనకి ప్యాకింగ్ కూడా చక్కగా నీట్ గా వస్తుంది.
అవును. ఓకే.
రీసెల్లర్స్ ఎవరైనా కావాలి అంటే ఇలా సెట్ మొత్తం తీసుకోపోయినా గానీ సెట్ లో ఒక రెండు రెండు తీసుకున్నా గానీ మనం ఇచ్చే ప్రైస్ అయితే పక్కా హోల్సేల్ ప్రైస్ తులసి 299 రూపాయలు.
ఓకే. 299 రూపీస్.
అవును.
సెట్లో ఎన్నైనా తీసుకోవచ్చు, లేదా ఆ డిజైన్ ఒక రెండు, ఈ డిజైన్ ఒక రెండు కూడా మీరు చక్కగా పర్చేస్ చేయొచ్చండి. కేవలం 299 రూపాయలు మాత్రమే. అన్ని డిజైన్స్ కూడా న్యూ డిజైన్సే అనమాట. ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి మారిపోతూ ఉంటాయి. మనకు వదినమ్మ శారీస్ అని కూడా అనొచ్చు, అలానే మనకు వచ్చేసరికి ఆర్కోలెస్ బార్డర్ శారీస్ అని కూడా అంటారనమాట. కేవలం 299 రూపీస్ మాత్రమే.
ఇప్పుడు చూపించే ఐటమ్ వచ్చేసి మనకి కాటన్ శారీస్ అమ్మా. మనం ఏంటంటే ఇంతకు ముందు ఒక 2-3 వీడియోలు కూడా ఏంటంటే కాటన్ శారీస్ ఆల్రెడీ పెట్టాము.
అవునక్క.
కానీ రీసేలర్స్ మాత్రం ఆ మోడల్స్ అన్ని తీసుకున్నారు. ప్లస్ ఏంటంటే ఇంకా మంచి మోడల్స్, ఇంకా చక్కగా ఏంటంటే డిజైన్స్ వేరేయి, న్యూ డిజైన్స్ తండి మేడం అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు.
అవును.
మనకి కాటన్ సీజన్ అనేది స్టార్ట్ అయిపోయింది. అందువల్ల ఏంటంటే మనం కాటన్ శారీస్ అనేవి ఇంకా కొన్ని డిజైన్స్ అవి కూడా ఏంటంటే ఇంతకు ముందు తెచ్చినవి కాకుండా లేటెస్ట్ డిజైన్స్ అనేవి తీసుకొచ్చామమ్మా.
ఓకే అక్క. అన్నీ కూడా మనకి కొత్త డిజైన్స్ అడిగారు కాబట్టి కొత్త డిజైన్స్ అయితే వచ్చాయండి.
మనకి
ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వాలిటీ అనేది బాగా లైక్ చేశారు. అండ్ మనకు వచ్చరికి శారీ విత్ బ్లౌజ్ కూడా ఉంటుందన్నమాట. అండ్ వీటిలో డిజైన్స్ అన్ని కూడా మనం చూసేద్దాము. కలర్స్ ఎన్ని వస్తాయి అక్క ప్రతి డిజైన్ కి?
ఇవి వచ్చేసి మనకి సెట్ కి వచ్చేసి 5 కలర్స్ వస్తాయమ్మా.
ఓకే అక్క.
శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా చూడు చాలా డిఫరెంట్ గా మనకి కాంట్రాస్ట్ కలర్ లో అనేది వస్తుంది.
అవును.
మనకి శారీకి బార్డర్ లో ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ బ్లౌజ్ వచ్చేసి మనకి శారీ కలర్ అనేది హ్యాండ్స్ కి వస్తుంది.
ఓకే. హ్యాండ్స్కి వస్తుంది.
మనకి ఇది ఆల్రెడీ వాష్ అయ్యి వస్తుంది కాబట్టి షింక్ అవడం అలా ఏముండదు.
ఓకే. ఓకే.
ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇదంతా కూడా మనకి మలై కాటన్ వస్తుంది.
మలై కాటనా?
మలై కాటన్ లోనే హెవీ ఫ్యాబ్రిక్ అవడం వల్ల మనకి కలర్స్ పోతాయి, షింక్ అయిపోతుంది అన్న భయం లేదు. ఎందుకంటే మనం ఆల్రెడీ ఒక 3-4 ఇయర్స్ నుంచి ఆల్రెడీ ఈ కాటన్ శారీస్ అనేవి అమ్ముతూనే ఉన్నాము.
అవును.
అందులోనూ మలై ఫ్యాబ్రిక్ అనేది మనం రెగ్యులర్ గా అమ్ముతున్నాం.
రెగ్యులర్గా. అవును.
ఎలాంటి కస్టమర్ తో, ఏ కస్టమర్ తోనైనా సరే ఎలాంటి రిమార్క్ లేని ఐటమ్ ఏది, ఎలాంటి రిమార్క్ లేని ఐటమ్ ఏది అంటే కాటన్ లో మలై కాటన్ అని చెప్పేసి నేను కన్ఫామ్ గా చెప్పగలుగుతాను.
అస్సలు రాజీ పడకుండా. ఓకే అక్క.
ఎందుకంటే ఇంతకు ముందు మన దగ్గర చాలా మంది కస్టమర్స్ తీసుకెళ్లారు. తీసుకెళ్లిన ప్రతి కస్టమర్ కూడా మలై కాటన్ అనేది సూపర్ ఉందని చెప్పిన వాళ్ళే తప్ప రిమార్క్ ఉంది అని చెప్పిన వాళ్ళు లేరు. అందువల్ల ఏంటంటే మనం రెగ్యులర్ గా మలై కాటనే వాడతాము. ఎందుకంటే ఇది ఏంటంటే మనకి ఉతికినా షింక్ అవ్వదు, కలర్స్ పోవు, మనకి డిజైన్ కూడా ఏంటంటే చెక్కు చెదరదు. అన్ని కూడా ఏంటంటే ఎప్పటికప్పుడు కొత్త డిజైన్స్ అనేవి వస్తాయి.
మామూలుగా రిపీటెడ్ డిజైన్స్ అనేవి అస్సలు పొరపాటున కూడా రావు. మనకి ఇప్పుడు వచ్చినాయి నెక్స్ట్ వీక్ లో మారిపోతాయి.
అవునవును,
అలాగా ఏంటంటే డిజైన్స్ ఎప్పటికప్పుడు మలై కాటన్ లో అప్డేట్ అనేది వస్తుంది.
అప్డేట్ గానే ఉంటాయి. అవును
అందువల్ల ఏంటంటే మనం మలై కాటనే వాడతాము.
అవునక్క.
మనకి దీంట్లో కలర్ చార్ట్ కూడా చూడు తులసి. రెడ్ కి వచ్చేసి సపోటా కలర్, సపోటా కలర్ కి వచ్చేసి రామా గ్రీన్, రామా గ్రీన్ కి వచ్చేసి పర్పుల్ కలర్.
సపోటా కలర్. ఓకే, సూపర్ ఉంది.
మనకి ఇది వచ్చేసి లైట్
ఎలిఫెంట్ గ్రే లాగా ఉంటది.
లైట్ కలర్ వస్తుంది, navy blue.
Navy blue colour, mehndi green.
maroon కి వచ్చేసి మెహందీ గ్రీన్.
Okay అక్క, సేమ్ పైన డిజైన్ లోనే సేమ్ కలర్స్ అండి, బట్ డిజైన్ అనేది మారిపోతుంది అనమాట. సో మనకి ప్రైస్ చెప్దామా అక్క?
ఇది వచ్చేసి మనకి బయట మార్కెట్ ఎక్కడన్నా చూడండి 450 అలా అమ్ముతున్నారు. కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో 399 రూపాయలు.
Okay,
ఈ ఓన్లీ 399.
399.
ఇవన్నీ కూడా ఏంటంటే మనం డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి తెప్పించినాయి కాబట్టి అంత తక్కువ ప్రైస్ లో, ఇంత హెవీ క్వాలిటీ కూడా ఏంటంటే అంత తక్కువ ప్రైస్ లో అనేది ఇవ్వగలుగుతున్నాము.
Okay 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 అక్క.
ప్లస్ ఇంకోటి ఏంటంటే మనకి సెట్ కి ఇలా 5 కలర్స్ వస్తాయి. రీసెలర్స్ ఎవరైనా కావాలి అనుకుంటే మొత్తం 5 కలర్స్ కాకపోయినా చక్కగా మీకు నచ్చిన కలర్స్ సెట్ కు ఒక 3 3 చొప్పున తీసుకున్నా గానీ మనం ఇచ్చే ప్రైస్ అయితే హోల్సేల్ ప్రైస్ తులసి.
అవును, హోల్సేల్ ప్రైస్, ఎందుకంటే డిజైన్స్ కూడా మంచిగా కలుస్తాయి కాబట్టి 3 3 పీసెస్ తీసుకుంటే బాగుంటుందండి. అండ్ పక్కా హోల్సేల్ ప్రైస్ అయితే ఇవ్వటం జరుగుతుంది, కేవలం 399 రూపాయలు మాత్రమే. Next item.
Next item కూడా వచ్చేసి మనకి కాటన్ శారీసే. కాటన్ శారీస్ లోనే మనకి మలై ఫ్యాబ్రిక్ మీద బాతిక్ డిజైన్స్ మొత్తం కూడా ఏంటంటే మనకి బాతిక్ డిజైన్ వస్తుంది.
ఓకే అక్క.
ఇది కూడా మనకి 5.5 చీర ఉంటది, 80 పాయింట్ల పైనే మనకి జాకెట్ అనేది వస్తుంది. కొంచెం లావుగా ఉన్న వాళ్ళు కూడా ఏంటంటే కంపల్సరీ కుట్టించుకోవచ్చు, సరిపోతుంది.
ఓకే ఓకే
బ్లౌజ్ కూడా మనకి బ్లౌజ్ కూడా చూడు, మనకి ఏంటంటే చక్కగా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి
ఓకే అక్క. ప్లెయిన్ బ్లౌజ్, అది కూడా మనకు వచ్చరికి కలర్ఫుల్ గా ఉన్నాయండి కలర్స్ అన్ని కూడాను. దాంతోనూ మనకి బాతిక్ ప్రింట్ కాబట్టి ఇంకా చాలా బాగున్నాయి అన్నమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ సెల్ఫ్ కాంబినేషన్ లోనే కింద బార్డర్ ఎలా అయితే డిజైన్ వస్తుందో అదే డిజైన్ ఇచ్చేసారు. మొత్తం కూడా మనకి 6 కలర్స్ అయితే ఉంటాయన్నమాట. 6 కలర్స్ కూడా ఒకసారి అయితే లుక్ వేసేద్దాము.
మనకి ఏంటంటే pink, grey colour, red, elephanta grey, yellow, parrot green.
Okay okay yellow super ఉన్నాయి అక్క. అండ్ మనకి ప్రైస్ ఎలా పడిద్ది ఇది?
ఇది వచ్చేసి మనకి 419 రూపాయలు తులసి.
ఓకే అక్క.
ఇలా సెట్ వైజ్ తీసుకోపోయినా సరే సెట్ లో సగం తీసుకున్నా గానీ మనం అయితే సేమ్ ప్రైస్ అనేది ఇస్తాం తులసి. మనం ఈ ప్రైస్ అనేది ఎందుకు ఇంత తక్కువ ప్రైస్ పెడుతున్నారు, క్వాలిటీ ఏమన్నా ఇదిగా ఉంటుందా అనుకోవచ్చు.
ఓకే ఓకే
కానీ అలా ఏమనుకోవద్దండి, మనం వాడే అన్ని కూడా ఏంటంటే మలై ఫ్యాబ్రికే తెస్తాము.
okay
మనకి కాటన్ లో నెంబర్ 1 క్వాలిటీ ఏది అంటే మలై cotton.
okay
అలాంటి మలై కాటన్ లో మనం డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి తెప్పించినవి కాబట్టి మనం చాలా తక్కువ ప్రైస్ అనేది ఇవ్వగలుగుతున్నాము.
okay. అంటే మనకి క్వాలిటీ మాత్రం పక్కా క్వాలిటీయే వస్తుందండి, ఎందుకంటే మలై కాటన్ కాబట్టి మనకు వచ్చరికి మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి తెప్పించడం అయితే జరుగుతుంది. అందుకనే మనకు వచ్చరికి ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుందండి. ప్రైస్ మాత్రం 449, 19 రూపాయలు, 419.
419 రూపాయలు.
ఓకే item.
Next item కూడా వచ్చేసి మనకి మలై కాటనే. మలై కాటన్ లో కొత్త డిజైన్, డిఫరెంట్ డిజైన్ తులసి. మనకి ఇది వచ్చేసి సెట్ కి 8 కలర్స్ వస్తాయి.
ఓకే అక్క.
8 కలర్స్ కూడా చూడు చాలా చక్కగా మంచి కలర్స్ అనేవి వస్తాయి.
అవును.
ప్లస్ ఇంకోటి కూడా చూసుకుంటే మనకి 100% కాటన్ వస్తుంది. కటింగ్ కూడా 630 కటింగ్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది. కొంచెం లావుగా ఉన్న వాళ్ళకైనా కంపల్సరీ సరిపోయిద్ది.
ఓకే అక్క.
దీనికి మెయింటెనెన్స్ ఫ్రీ ఉంటది, ఎందుకంటే గంజి ఇస్త్రీ అవసరం అన్నది ఉండదు.
ఓకే.
మనకి రీసెలర్స్ కూడా ఏంటంటే తొందరగా సేల్ అయిపోయే ఐటము, మంచి ఐటము. మనకి బయట మార్కెట్ లో మనం ఇచ్చే ప్రైస్ మాత్రం కన్ఫామ్ గా దొరకని ఐటమ్ అనేది చూపిస్తున్నాం తులసి.
ఓకే. అవును, అది కూడా మనకు వచ్చరికి మలై కాటన్ లో మనకి ఇప్పటికీ రాని డిజైన్ అనమాట.
అవును
మనకి ఫస్ట్ టైం వచ్చిందండి. డిజైన్ కూడా కొత్త డిజైన్. అది కూడా మనకి 8 కలర్ చార్ట్ అయితే వచ్చిందనమాట. ఒకసారి 8 కలర్స్ కూడా అయితే లుక్ వేద్దాము. శారీ విత్ బ్లౌజ్ కదక్క?
అవును, ఇవి కూడా ఏంటంటే శారీ విత్ బ్లౌజ్. మనకి బ్లౌజ్ అనేది శారీలోనే వస్తుంది.
ఓకే.
ఇవి ఏంటంటే ఆల్రెడీ వాష్ అయ్యి వస్తాయి, అందువల్ల ఉతికినా కానీ షింక్ అవడం అలా ఏం ఉండదు.
అవునవును.
మనకి బ్లౌజ్ కుట్టించుకున్నా కానీ క్లాత్ అనేది చాలా చక్కగా హెవీగా అనేది ఉంటది.
Okay.
మనకి ఏంటంటే dark yellow, grey colour, pink, elephant grey, కనకాంబరం కలరు, ప్యారెట్ గ్రీను, సపోటా కలరు, పాచి గ్రీను, ఇలా 8 కలర్ చార్ట్ వస్తుంది.
Yes. Okay. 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 Yes. పాచి గ్రీన్.
ఇది కూడా ప్రైస్ చూసుకుంటే మార్కెట్ కన్నా చాలా తక్కువ ప్రైస్ అనేది ఇస్తున్నాం తులసి, 419 రూపాయలు.
ఓకే అక్క. ఓకే అక్క. అంటే మనకి 419 రూపీసే పడుతుందండి. డిజైన్ కూడా కొత్త డిజైన్. అది కూడా మనకి మలై కాటన్, ప్యూర్ 100% కాటన్ అయితే వస్తుంది. చీరా జాకెట్ అయితే ఉంటుందండి. మీరు ఎన్నైనా తీసుకోవచ్చు, సెట్లో 4 అయినా తీసుకోవచ్చు, లేదా సెట్ టు సెట్ తీసుకొని సేల్ చేద్దాం అనుకున్నా తీసుకోవచ్చు. కేవలం 419 రూపీస్ మాత్రమే.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి బాంబే మలై కాటన్ అని కొత్త మనకి ఫ్యాబ్రిక్ అనేది ఏంటంటే చాలా హెవీగా అనేది వస్తుంది.
ఓకే.
మనకి ఏంటంటే ఇదంతా కూడా చూసుకుంటే తులసి రెండు డిజైన్స్ అనేవి పెట్టాము. మనకు ఒక డిజైన్ వచ్చేసి పెద్ద బార్డర్ వచ్చేసి మనకి మొత్తం శారీ అంతా కూడా ఏంటంటే ఫ్లోరల్ డిజైన్ అనేది వస్తుంది.
అవును. ఓకే.
మనకి బార్డర్ లో ఏంటంటే లైట్ కలర్ వచ్చేసి ఫ్లోరల్ డిజైన్, అదేంటంటే మల్టీ కలర్స్ లో అనేది వస్తుంది.
ఓకే. మల్టీ కలర్స్లో వచ్చింది.
మనకి సెట్ కి వచ్చేసి ఇవన్నీ కూడా 4 కలర్ చార్ట్ వస్తుంది తులసి. మనకి బాంబే మలై కాటన్, మనకి శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే ఏంటంటే చాలా డిఫరెంట్ గా మనకి శారీకి కాంట్రాస్ట్ లో బార్డర్ వస్తుంది.
ఓకే అక్క. డిఫరెంట్గా కాంట్రాస్ట్గా.
మనకి బార్డర్ ఏదైతే ఉంటుందో అలా కాంట్రాస్ట్ కలర్ లో ఇలా బ్లౌజ్ అనేది వస్తుంది తులసి.
ఓకే అక్క.
మనకి ఏంటంటే కొంచెం లావుగా ఉన్న వాళ్ళకైనా కానీ కంపల్సరీ సరిపోతాయి. ప్లస్ ఇంకోటి ఏంటంటే షింక్ అవడం కానీ కలర్స్ పోవడం కానీ ఏమీ ఉండదు. వీటికి గంజి ఇస్త్రీ కూడా ఉండదు.
ఓకే.
మనకేంటంటే వాష్ చేసినా కానీ శారీ అనేది చాలా మెత్తగా ఉంటది, చాలా హెవీ క్వాలిటీ అనేది వస్తుంది తులసి.
ఓకే. ఓకే అక్క, ఇప్పుడు మనకి బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్ 2 సైడ్స్ వస్తుందా శారీకి?
ఆ రెండు వైపులా వస్తుంది. నేను ఒక శారీ ఓపెన్ కూడా చేసి చూపిస్తాను చూడు.
2 సైడ్స్ వస్తుంది. ఓకే. ఓకే.
మనకి ఇదిగో శారీ మొత్తం కూడా కలంకారీ డిజైన్ వచ్చేసి బార్డర్ అనేది షిబోరి, అది కూడా ఏంటంటే రెండు వైపులా ఒకటే బార్డర్ వస్తుంది.
అవునవును. అవును. ఇవి ఈ డిజైన్ కూడా నీకు ఐడియా వస్తుందా? నారాయణపేటలో వచ్చిన డిజైన్ అనమాట. ఈ డిజైన్ అనేది మనకి 2 సైడ్స్ కూడా బార్డర్ వస్తుంది.
అవునవును,
శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే ఉంటుందండి. ఇది పళ్ళు అనమాట.
మనకి పళ్ళు వచ్చేసి ఇలా షిబోరి డిజైన్ వస్తుంది.
అప్పుడు మనకి పళ్ళు and border blouse same look అయితే ఉంటుందండి. వీటిలో మనకి ఎన్ని కలర్స్ వచ్చాయక్క మొత్తము?
4 కలర్స్ వస్తాయమ్మా.
4 కలర్స్.
మనకి పింక్ కలర్ కి రామా గ్రీను, రామా Green కి వచ్చేసి ఆరెంజ్ రెడ్, మనకి గ్రీన్ కి వచ్చేసి ఏంటంటే ఆరెంజ్ పర్పుల్, ఇది వచ్చేసి ఎల్లో కలర్, ఎల్లో కలర్ కి వచ్చేసి సపోటా colour, wine colour, ఇలాగా 4 కలర్ చార్ట్ వస్తుంది.
Okay. Okay. Purple, ఎల్లోకి wine colour. ఇప్పుడు మనం ఈ డిజైన్ చూసేద్దాము.
ఆ డిజైన్ కూడా ఏంటంటే మనకి శారీ మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్ అనేది వస్తుంది. నేను ఒక శారీ ఓపెన్ చేస్తాను చూడు. మనకి శారీకి బార్డర్ అనేది చాలా పెద్ద బార్డర్ వస్తుంది.
ఓకే.
పెద్ద బార్డర్ వచ్చేసి శారీ మొత్తం కూడా ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. మనకి ఫ్లోరల్ వచ్చేసి ఎక్కడ గ్యాప్ లేకుండా పళ్ళు అనేది మనకి బోర్డర్ లో ఎలా అయితే కలంకారీ డిజైన్ వస్తుందో లైట్ కలర్ చార్ట్ మీద అలాగా పళ్ళు వస్తుంది.
గ్యాప్ లేకుండా. అలాగే అక్క. పళ్ళు వస్తుంది.
మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే ఇదే విధంగా అనేది వస్తుంది తులసి.
ఓకే, అంటే మనకి ఇది ఏంటంటే కిందనే మనకి బిగ్ బార్డర్ అనేది ఇచ్చారనమాట. దానికి కింద కలర్ ఏదైతే వస్తుందో అదే కలర్ బ్లౌజ్ ఇచ్చేసారు.
అవును,
ఇప్పుడు మనకి ప్రైస్ ఎలా పడిద్ది ఇది?
ఇవి వచ్చేసి మనకి బయట మార్కెట్ అంతా కూడా ఏంటంటే 500 దాకా సేల్ చేస్తున్నారు. కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో వచ్చేసి 449 రూపాయలు తులసి.
ఓకే అక్క.
ఇదేంటంటే రీసేలర్స్ కోసమని ప్రత్యేకంగా ఈ ప్రైస్ లో అనేది ఇవ్వడం జరుగుతుంది. రీసేలర్స్ ఎవరైనా సరే ఇలా సెట్ వైజ్ తీసేసుకోండి. ఎందుకంటే ఇవి సెట్ కి 4 కలర్సే కాబట్టి 4 కలర్స్ కూడా మెయిన్ కలర్స్ వస్తాయి.
ఓకే,
అందువల్ల మీకు సేల్ కూడా చాలా ఫాస్ట్ గా ఉంటుంది, క్వాలిటీ కూడా చాలా హెవీగా వస్తుంది.
సరే అక్క, 449 రూపాయలు మాత్రమే.
49 రూపాయలు.
స్ట్రైటా?
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి బాంబే మలై కాటన్ అమ్మ. ఇది కూడా ఏంటంటే మనకి చాలా లేటెస్ట్ డిజైన్ అనేది ఫుల్ కలంకారీ. మనకి ఏంటంటే ఫుల్ కలంకారీ డిజైన్ వచ్చేసి బార్డర్ అనేది ఇలా పెద్ద బార్డర్, మనకి బార్డరు శారీ ఫుల్ కాంట్రాస్ట్ లో అనేది ఉంటుంది.
అలాగే అక్క. అదే
మనకి ఇంకో డిజైన్ చూసుకుంటే అదంతా చిన్న పికాక్ డిజైన్ తో మనకి ఏంటంటే లతల డిజైన్ వచ్చేసి ఫ్లోరల్ డిజైన్ లాగా బార్డర్ అనేది షిబోరి డిజైన్ వస్తుంది.
లతల డిజైన్ లాగా. అవును, ఎంత కూడా మనకు వచ్చరికి లైట్ గా కలంకారీ డిజైన్ టైప్ అయితే వస్తుంది. అదంతా కూడా మనకు వచ్చరికి పెన్సిల్ ఆర్ట్ డిజైన్ టైప్ అయితే ఉందండి. ఇప్పుడు మనకి ఇదే బార్డర్ టూ సైడ్స్ వస్తుందా?
లేదు, ఒకవైపే వస్తుందమ్మా.
దానికి ఒక వైపే వచ్చిద్దా?
నేను ఒకసారి ఓపెన్ చేస్తాను చూడు.
అలాగే అక్క.
మనకి ఇదంతా కూడా ఏంటంటే మొత్తం కూడా చూడు పికాక్ డిజైన్ ఫుల్ కలంకారీ.
అవును, అంటే మనకి బార్డర్లో వచ్చిన డిజైనే సేమ్ పెన్సిల్ ఆర్ట్తో కలంకారీ లాగైతే ఇచ్చేసారండి.
మనకి ఏంటంటే
కింద మనకి బిస్కెట్ కలర్ కాబట్టి మనకి మొత్తం కలర్ చార్ట్ అయితే ఇచ్చారు. ఇప్పుడు మనకి పళ్ళు.
పళ్ళు వచ్చేసి కూడా చాలా హెవీ పళ్ళు, పెద్ద పళ్ళు అనేది వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే బ్లౌజ్ కూడా ఏంటంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో అనేది వస్తుంది.
అలాగే అక్క.
మనకి ఇలాగ కలంకారీ డిజైన్ తో వస్తుంది.
ఓకే ఓకే. సో మనకి ఈ డిజైన్లో మనకి ఎన్ని కలర్ చార్ట్ వచ్చాయో ఒకసారి కలర్స్ కూడా చూద్దాము.
మొత్తం కూడా ఏంటంటే 5 కలర్ చార్ట్ వస్తుంది. మనకి ఏంటంటే లైట్ కలర్ కి వచ్చేసి wine colour, green, మనకి ఇది వచ్చేసి pink, yellow, navy blue, ఇలా 5 కలర్ చార్ట్ అనేది వస్తుందమ్మా.
Wine colour, pink colour, okay అక్క, నావీ బ్లూ. సో మనకి సెకండ్ డిజైన్ కూడా అయితే చూసేద్దామండి. ఇది కూడా మనకు వచ్చరికి కాంట్రాస్ట్ బార్డర్ అయితే వస్తుంది. ఇది కూడా మనకి టూ సైడ్స్ అయితే వస్తుంది అనమాట. ఈ ఎల్లో కలర్ ఒక్కసారి ఓపెన్ చేద్దాం అక్క. దానికి బార్డర్ కూడా మీరు గమనించవచ్చు, ఫుల్ కాంట్రాస్ట్ అయితే వస్తుందండి. మనకి సపోటా కలర్ కి మనకి వైన్ కలర్ షేడ్ అండ్ మనకి పళ్ళు వచ్చేసరికి ఇలా ఉంటుందన్నమాట.
షిబోరి డిజైన్ అనేది వస్తుంది.
ఓకే ఓకే.
పళ్ళు కూడా మనకి ఏంటంటే పెద్ద పళ్ళునే వస్తుంది.
ఎస్.
మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే సేమ్ మనకి బార్డర్ ఎలా అయితే ఉందో అలా కాంట్రాస్ట్ కలర్ లో బార్డర్ అనేది కూడా మనకి వస్తుంది తులసి.
ఓకే, సో దీంట్లో కూడా మనకి 4 కలర్ చార్ట్ అండి. మనకు వచ్చరికి రామా గ్రీన్ కి మనకి ఆరెంజ్ రెడ్ అనమాట. పింక్ వచ్చేసరికి మనకి రామా గ్రీన్ బ్లూ అయితే ఇచ్చారు. అండ్ ఎల్లోకి మనకి సపోటా కలర్, అలానే వైన్ కలర్, అలానే మనకి మెహందీ గ్రీన్ కి వచ్చేసరికి ఆరెంజ్ వైలెట్. సో మనకి ఇప్పుడు మనకి 2 డిజైన్స్ ప్రైస్ ఎలా పడిద్ది అక్క?
ఇవి రెండు డిజైన్స్ కూడా సేమ్ రేటేనమ్మా, 449 రూపాయలు.
ఓకే.
మనకి బయట మార్కెట్ లో ఎక్కడ చూసుకున్నా గానీ 480, 500 రూపాయలు అనేది అమ్ముతున్నారు. అది కూడా ఏంటంటే ఇలాగ సెట్ వైజ్ మనకి సెట్ కి వచ్చేసి ఇలా 5 కలర్స్ లేదా 4 కలర్స్ అలా వస్తాయి కదా.
Set wise.
అలా సెట్ తీసుకుంటేనే ఆ ప్రైస్ అండి, లేదా ఒక 2-3 తీసుకుంటే కొంచెం ఎక్స్ట్రా మనీ అంటారు.
అదేలే.
కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో అలా ఏముండదు. మనం రీసేలర్స్ కి వీడియోలో ఏ ప్రైస్ అయితే పెడతామో అదే ప్రైస్ కి ఇస్తాం. మీరు 4 శారీస్ తీసుకోండి, 10 శారీస్ తీసుకోండి, ఎన్నైనా తీసుకోండి, మీ చాయిస్ అండి.
ఓకే.
బిజినెస్ కూడా ఏంటంటే ఓ 10,000కు కొనాలి, 20,000కు కొనాలి, 5,000కు కొనాలి అన్న రూల్ ఏం లేదు. మీ బడ్జెట్ని బట్టి మీకు ఎంత కావాలంటే అంత ఐటమే తీసుకోండి, చక్కగా సేల్ చేసుకోండి.
ఓకే.
మీ బిజినెస్ అనేది మీరు ఏంటంటే ఇంప్రూవ్మెంట్ చేసుకోండి. ఎందుకంటే కొంతమంది మొన్న ఒక సిస్టర్ చెప్పారు, ఫస్ట్ స్టార్టింగ్ లో తను 3,000కి తీసుకెళ్లారంట నా దగ్గర, ఇప్పుడు దాదాపు 15,000 రూపాయల సరుకు అనేది తీసుకెళ్తున్నారు.
ఓకే అక్క. ఓకే. ఓకే.
సిస్టర్ మీ దగ్గర బాగుంది సిస్టర్, బయటలా కాకుండా ఫస్ట్ లో 3,000కి తీసుకెళ్ళా, తర్వాత 5,000 తీసుకెళ్ళా, అప్పుడు 15,000 దాకా తీసుకెళ్తున్నా, నా బిజినెస్ అనేది అలాగా మీ సపోర్ట్ తో నేను పెంచుకున్నాను అని చెప్పారు.
బా సూపర్.
అలాంటి చెప్పినప్పుడు ఏంటంటే మనకు కూడా కొంచెం హ్యాపీగా ఉంటుంది.
అవును, ఎందుకంటే ఇంప్రూవ్ అవుతారు కొంతమంది చూసి కూడా.
మన వల్ల ఏంటంటే ఇంకా కొంతమంది కొంచెం వాళ్ళ వ్యాపారాన్ని అనేది చిన్న వ్యాపారాన్ని కొంచెం పెంచుకోవాలి, మనం సపోర్ట్ ఇవ్వాలి అనిపిస్తుంది.
అవును.
ఇలాంటివి విన్నప్పుడు ఏంటంటే మనకి హ్యాపీగా ఉంటది. నేను అదొకటి పర్టికులర్ గా చెప్తున్నానండి.
అవును.
మీకు ఎంత కావాలంటే అంతలోనే తీసుకోండి, మీకు ఇంత బడ్జెట్ పెట్టి తీసుకోండి అన్న రూల్ ఏం లేదు.
ఓకే అక్క. ఓకే.
మీకు 5 శారీస్ కావాలా తీసుకోండి చక్కగా, అవి సేల్ అయిపోయిన తర్వాత ఇంకో 10 అలా తీసుకోండి తప్ప మీరు ఒకేసారి ఒక 10 చీరలు తీసుకోవాలి, 20 చీరలు తీసుకోవాలి అన్న రూల్ ఏం లేదండి మన శ్రీలక్ష్మి శారీస్ లో.
ఓకే. ఓకే. ఓకే అక్క.
మన శ్రీలక్ష్మి శారీస్ అనేది మనందరిదండి. మీకు ఏంటంటే తక్కువ ప్రైస్ లో ఇస్తాను, మంచి క్వాలిటీ అనేది ఇస్తాను, అదొకటి గుర్తుంచుకోండి.
ఓకే. Thank you అక్క. చేయటం.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి 100% కాటన్ వస్తుంది. మనకి డిజైన్స్ కూడా చూసుకుంటే ఏంటంటే కలంకారీ డిజైన్స్ హెవీ ఫ్యాబ్రిక్ తో అనేది వస్తుంది.
ఓకే.
మనకి ఇవి వచ్చేసి 5 కలర్ చార్ట్ వస్తుంది. మనకి ఏంటంటే కాటన్ హెవీగా వస్తుంది, శారీ విత్ బ్లౌజ్,
అది కూడా మనకేంటంటే light colour chart and cotton లో.
light colour chart. మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే చాలా డిఫరెంట్ గా చక్కగా మనకి లైట్ కలర్ వచ్చేసి శారీ కలరే వచ్చేసి హ్యాండ్స్ అనేది ఇలా డిజైన్ వస్తుంది.
ఓకే అక్క.
మనకి ఫ్యాబ్రిక్ చూసుకుంటే ఖచ్చితంగా ఏంటంటే 100% కాటన్, హెవీ కాటన్. మనకి షింక్ అవడం, కలర్స్ పోవడం అలా ఏమి ఉండదు. శారీ విత్ బ్లౌజ్ కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి కూడా కంపల్సరీ సరిపోతాయి తులసి.
ఓకే. ఓకే అక్క.
మనకి ఏంటంటే ఇవి కలర్ చార్ట్ వచ్చేసి 5 కలర్ చార్ట్ అనేది వస్తుంది.
5 కలర్స్ అయితే వస్తాయండి మీకు. వచ్చేసరికి మనకి 2 డిజైన్స్ అయితే ఉంటాయన్నమాట. డిజైన్స్ కూడా చాలా సింపుల్ గా ఉంది. అండ్ మనకి ఫస్ట్ డిజైన్ అయితే వాచ్ చేద్దామండి. మనకి వచ్చేసరికి లైట్ రోజ్ పింక్ కలర్, అలానే మనకి ఎలిఫెంట్ గ్రే కలర్, అలానే మనకి snuff colour and light green and lemon yellow colour అనమాట. మొత్తం కూడా 5 కలర్ చార్ట్. బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇట్లా కలంకారీ డిజైన్ వస్తుంది బార్డర్ లో. అండ్ ఇది మనకి బార్డర్ 2 సైడ్స్ వస్తుంది అక్క బార్డర్ అనేది.
రెండు వైపులా వస్తుందమ్మా మనకి బార్డర్ అనేది రెండు వైపులా వస్తుంది.
ఓకే. ఓకే. ఎస్, అంటే కొంచెం మీడియం బార్డర్ 2 సైడ్స్ ఇచ్చారు.
మనకి కింద అనేది పెద్ద బార్డర్ వస్తుంది, పైన కొంచెం మనకి ఏంటంటే 1 ఇంచ్ అనేది తగ్గుతుంది అనమాట.
ఒక ఇంచు బార్డర్ అనేది వస్తుంది. సో ఈ డిజైన్ లో కూడా మనకి సేమ్ కలర్ చార్ట్ అండి. ఒక్కసారి డిజైన్ అయితే లుక్ చేయొచ్చు. సో దీని బ్లౌజ్ కూడా ఒకటి అనేది ఓపెన్ చేసి మనకి శారీ అనేది ఎలా ఉంటుందో కూడా చూసేద్దాము. మనకి ఇప్పుడు ఇది ప్రైస్ ఎలా పడిద్ది అక్క?
ఇవి వచ్చేసి 360 రూపాయలమ్మా, ఓన్లీ 360 రూపాయలు.
360 రూపీస్ అయితే పడుతుంది.
అది కూడా ఏంటంటే రీసేలర్స్ కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా ఆ ప్రైస్ లో అనేది ఇస్తున్నాం.
ఓకే.
మనకి బయట మార్కెట్లో ఎక్కడన్నా చూడండి కన్ఫర్మ్ గా 400 రూపీస్ అనే అమ్మే శారీస్ మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కోసం, మన సబ్స్క్రైబర్స్ కోసం అని చెప్పేసి 360 రూపాయలు.
ఓకే అక్క. 360 రూపీస్ మాత్రమేనండి.
అవును, మనకేంటంటే ఇవి స్టాక్ కూడా ఫుల్ స్టాక్ అనేది ఉంది. ఇలా ఎన్ని సెట్లు కావాలంటే అన్ని సెట్లు అనేవి ఫుల్ స్టాక్ ఉంది.
ఓకే, అది కూడా కొత్త డిజైన్ కాబట్టి కాటన్స్ ఎవరైనా సేల్ చేసే వాళ్ళు ఈ డిజైన్ కూడా ఒకసారి ట్రై చేస్తే మీకు డిజైన్ కూడా కొత్తగా కనిపిస్తుంది కాబట్టి చక్కగా సేల్ అవుతుందండి. అండ్ రీజనబుల్ ప్రైస్ ఓన్లీ 360 రూపాయలు మాత్రమే. సో మనకి ఇది లాస్ట్ కలెక్షన్ అనమాట. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బై ఫ్రెండ్స్.